Audio Jungle.
Hi friends, welcome to my channel Aliya's World.
Audio Jungle.
బీరువాతో పని లేకుండా షర్టులో బట్టల్ని ఎలా సర్దుకోవచ్చో నేను వీడియోలో చూపిస్తానండి. మీ దగ్గర ఒక పాత షర్ట్ ఉంటే చాలండి, బట్టల్ని ఎంత బాగా ఆర్గనైజ్ చేసుకోవచ్చో నేను చూపిస్తాను. షర్టును ఎక్కడ మడతలు లేకుండా పరుచుకొని కింద వైపు యూ షేప్లో ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలండి. ఇలా షర్టుని తిరగేసి అక్కడ స్టిచ్ వేసుకోవాలండి. నేను మిషన్ మీద కుట్టి తెచ్చాను. ఇప్పుడు బటన్స్ పెడితే అది సంచిలాగా అయిపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోకుండా ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకున్నానండి. జస్ట్ టూ షర్ట్స్ ఉంటే చాలండి, ముప్పై చీరల వరకు సర్దుకోవచ్చు. ఇప్పుడు మందంగా ఉండే ఒక కార్డ్బోర్డ్ షీట్ని తీసుకొని ఒక క్లాత్ని కానీ ఒక కవర్ని కానీ అతికించండి. ఈ షీట్ని కింద వైపు పెడితే వెడల్పు వస్తుందండి. ఇప్పుడు షర్టును ఈ విధంగా హ్యాంగ్ చేసుకొని అడుగు వైపున ఈ షీట్ని పెడితే ఒక చక్కటి ఆర్గనైజర్గా తయారవుతుంది. దీంట్లో సుమారు పన్నెండు చీరల వరకు పడతాయండి. ఇలా చిన్నపిల్లల బట్టల్ని కానీ మీ రోజువారీ బట్టల్ని కానీ ఇలాంటి రెండు షర్ట్లు సర్దుకోవచ్చండి. బీరువాతో పని లేకుండా బట్టలన్నీ పడతాయి. ఇప్పుడు బటన్స్ కూడా పెడితే ఎంత నీట్గా ఉందో చూడండి. కబోర్డ్స్ ఉన్నా లేకపోయినా ఈ విధంగా సర్దుకోవచ్చండి పిల్లల బట్టల్ని. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి అండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.